tdp-janasena పొత్తు ఎలా ఖరారైంది? సేమ్ టైంలో వైసీపీ కౌంటర్ స్ట్రాటజీ ఎలా ఉండబోతోంది?
అంటే కౌంటర్ స్ట్రాటజీ ఆల్రెడీ వైసీపీ ప్రకటించింది కూడా. అంటే వీళ్ళందరూ కలిసి మూకుమ్మడిగా జగన్ పైన పడుతున్నారు అని, అంటే ఒక రకమైన విక్టిమ్ కార్డ్, అయ్యో పాపం చూడు. ఎందుకంటే మనకు 2018లో కాంగ్రెస్ అలాగే tdp ఇలా మహాకూటమి ఏర్పడి కేసీఆర్ పైన పడ్డప్పుడు కేసీఆర్ పాపులర్ డైలాగ్ ఉంది, ఈ బక్క పైన ఇంతమంది కలిసి మీద పడుతున్నారు అని. అందువల్ల జగన్ పైన అందరూ కలిసి మీద పడుతున్నారు, అందరూ కలిసి కుట్ర చేస్తున్నారు అనేటువంటి ఒక victim card politics Jaganmohan Reddy play చేస్తాడు. అంటే జగన్ వర్సెస్ ఆల్, జగన్ను ఓడించడానికి, జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీయడానికి ఇంతమంది కలిసి వస్తున్నారు అని. రెండవది ప్రతిపక్షాల బలహీనత, చంద్రబాబు నాయుడు బలహీనత. అంటే సొంతగా గెలవలేడు, ఆయన పొత్తులు పెట్టుకుంటే తప్ప గెలవలేడు. నిజంగానే జగన్ పట్ల అంత తీవ్ర వ్యతిరేకత ఉంటే, జగన్ చంద్రబాబు నాయుడు చెప్తున్నట్లు, pawankalyan చెప్తున్నట్లు ప్రజలు జగన్ ఇంటికి పంపించాలన్న కసితో ఉంటే జనసేనకు ఇన్ని సీట్లు ఇవ్వడం ఎందుకు, bjp కి ఇన్ని సీట్లు ఇవ్వడం ఎందుకు? అన్ని సీట్లలో tdp పోటీ చేసి గెలవచ్చు కదా.
Yes
నిజంగానే ఆ వాతావరణం ఉంటే tdp కి ఎవరితో సంబంధం లేకుండానే 100 సీట్లు గెలుచుకునే వాతావరణం రాష్ట్రంలో ఉంటే, అంటే ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి తహతహలాడుతుంటే జగన్మోహన్ రెడ్డికి ప్రధాన ప్రత్యర్థి చంద్రబాబు నాయుడే.
yes
ఎవరైనా వైసీపీని రేపు ఓడించగలిగే శక్తి tdp కి ఉంది కనుక ఆటోమేటిక్గా యాంటీ ఇన్కంబెన్సీ ఓటు అంతా tdp వెనకాల ర్యాలీ అయ్యి tdp భారీగా గెలవాలి. మరి ఎందుకు పొత్తులు పెట్టుకుంటున్నది అంటే అర్థం అక్కడే అర్థమవుతుంది కదా, జగన్ బలంగా ఉన్నాడని. జగన్ బలంగా ఉన్నాడు కనుకనే ఆయనను ఒంటరిగా ఎదుర్కోలేడు కనుకనే మిగతా వాళ్ళని కలుపుకొని వస్తున్నాడు అంటే అనేటువంటి సెకండ్ అంశం. అంటే ఒకటి మొదటిది విక్టిమ్ కార్డ్ పాలిటిక్స్ అయితే, రెండవది జగన్ స్ట్రాంగ్ మ్యాన్ నరేటివ్.
yes
అంటే జగన్ చాలా బలంగా ఉన్నాడు, దానికి ఉదాహరణే ఒంటరిగా ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు వేరే అందరితో కలిసి వస్తున్నాడు అని. మూడవది చంద్రబాబు నాయుడు పొత్తుల్లో ఉన్న ఇన్కన్సిస్టెన్సీ. అంటే గతంలో bjp ని విమర్శించి మోడీని వ్యక్తిగతంగా కూడా అవమానకరంగా మాట్లాడి ఇప్పుడు మళ్ళీ మోడీ విజనరీ అంటూ మోడీ దగ్గరికి వెళ్తున్నారు. సో అంటే చంద్రబాబు నాయుడు క్రెడిబిలిటీ లేని లీడరు. సో ఆయనలో కన్సిస్టెన్సీ ఉండదు. ఆయన ఒకసారి వ్యతిరేకిస్తాడు, ఒకసారి అనుకూలిస్తాడు, ఆయనది ఊసరవెల్లి రాజకీయము అని చంద్రబాబు నాయుడు ఈ అలియన్స్ పాలిటిక్స్ డీలెజిటిమైజ్ చేసే నరేటివ్ వైసీపీ మూడవ ఎత్తుగడ. వాస్తవంగా ఈ మూడింటి కన్నా బలమైన ఎత్తుగడ వైసీపీకి ఉంటుంది, ఉండాలి. అది andhrapradesh కి అన్యాయం చేసిన బీజేపీతో ఎలా కలుస్తాడు అని. ఎందుకంటే andhrapradesh ప్రత్యేక హోదా ఇవ్వలే, విభజన హామీలు అమలు కాలే, స్టీల్ ప్లాంట్ అమ్ముతున్నారు, అలాంటి బీజేపీతో ఎలా కలుస్తాడు అనేది కొంత వైసీపీ చెప్తే చెప్పచ్చేమో, కానీ అది మెయిన్ నరేటివ్గా ఉండదు.
అవును.
ఎందుకంటే బీజేపీతో ఫైట్ చేసే ధైర్యం వైసీపీ కూడా లేదు.
ఎస్.
అందువల్ల జగన్మోహన్ రెడ్డి కూడా పరోక్షంగా బీజేపీకి మిత్రుడే. చంద్రబాబు నాయుడు ప్రత్యక్ష మిత్రుడైతే జగన్మోహన్ రెడ్డి పరోక్ష మిత్రుడు.
మిత్రుడు.
అందువల్ల tdp andhrapradesh కి అన్యాయం చేసిన బీజేపీతో కలుస్తుంటే కూడా దాన్ని తనకు అనుకూలంగా ఒక బలమైన రాజకీయ అంశంగా చేసుకోలేని దుర్బల స్థితిలో వైసీపీ ఉన్నది. అందువల్ల ఇది నాలుగో అంశంగా ఉంటే ఉండవచ్చేమో, రాష్ట్రానికి అన్యాయం చేసిన బీజేపీతో tdp కలుస్తోంది అని. కానీ అది ప్రధాన పొలిటికల్ నెరేటివ్గా ఉండదు. అందుకే దాన్ని షర్మిల పట్టుకొని చూడండి చంద్రబాబు జగన్ ఇద్దరూ కూడా బీజేపీతో కలుస్తున్నారు అని చెప్పే అవకాశం ఉంటుంది. అందువల్ల నాలుగో నెరేటివ్గా ఉంటే కొంతమేరకు ఉండొచ్చు, బీజేపీతో కలవడం ఏమిటి అని. సో అందువల్ల వైసీపీ ఆ ఐదవ నరేటివ్ క్లాస్ స్ట్రగుల్. ఇదివరకే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, నేను పేదలకు పథకాలు ఇస్తుంటే, పేదలకు సంక్షేమం ఇస్తుంటే పెద్దోళ్ళంతా కలిసి వచ్చి అడ్డుకుంటున్నారు.
అవును.
సో నేను పేదలకు మేలు చేయకూడదట. దీనికి చంద్రబాబు నాయుడు, pawankalyan, మోడీ అందరూ కలిసి నా మీద పడుతున్నారు అనేటువంటి తన ఈ క్లాస్ పాలిటిక్స్ అని చెప్పాడు.
అవును.
అది క్లాసా కాస్టా తర్వాత కానీ, సో ఆ రకంగా తనకు తాను ఈ ఎన్నికల్లో జగన్ పొజిషనింగ్ చేసుకుంటాడు.